రేపు మనకు శ్రావణ మంగళవారం అలానే కాకుండా ఏకాదశితో కలిసి వస్తుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలు, 5 కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కూడా అప్పులిచ్చే స్థాయికి వెళతారు. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. ఆగస్టు 19వ తేదీన ఏంటంటే కనుక ఎన్నో శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన రోజండి మళ్ళీ ఎప్పటికి కూడా మనకి రాదు. మనకు చివరి శ్రావణ మంగళవారము అంటే అలానే కాకుండా ఏంటంటే కనుక ఏకాదశి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనకు శ్రావణ మంగళవారం నాడే ఏకాదశి కలిసి రావటం, ఆరుద్ర నక్షత్రం కూడా ఏర్పడుతుందన్నమాట. ఈ విశేషం చాలా అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది. చాలా విశేషమైన రోజుగా మనకేంటంటే కనుక పురాణాలు కూడా చెబుతున్నాయి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అపార సంపదలు వచ్చి పడతాయి. సంవత్సరం అంతా కూడా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముందుగా ఏంటంటే కనుకనండి మనం 5 రూపాయల బిళ్ళతో ఏం చేయాలి, అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మంగళవారంతో ఏకాదశి ఏర్పడుతుంది. అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైనది కదా. ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం బాగా కలిసి వస్తుంది. మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. మన కుటుంబంలో సకల శుభాలు చేకూరుతాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. శ్రావణ మంగళవారం అంటేనే అంటే గౌరీదేవిని మనము ఆచరిస్తూ ఉంటామండి. గౌరీ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. కాబట్టి శ్రావణ మాసంలో ఇప్పటి వరకు గౌరీ వ్రతాన్ని చేసుకోలేని వారు ఈ చివరి శ్రావణ మంగళవారం నాడు ఖచ్చితంగా గౌరీ వ్రతాన్ని చేసుకోండి. ఇక ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరండి తెల్లవారుజామున నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు ఆడవాళ్ళు ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, అలానే కాకుండా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని కలుపుకొని చెయ్యటం, ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించటం, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా ఇంట్లో విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని భావిస్తాం కాబట్టి వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమతో బొట్టు పెట్టుకుని పూజ గదిలో ఒక చిన్న ముగ్గుని వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. మీ పూజ గదిలో ఏంటంటే కనుక ఉన్న వెంకటేశ్వర స్వామిని అలానే లక్ష్మీదేవిని గులాబీ పూలతో కానీ మల్లె పూలతో కానీ మీరు ఏంటంటే కనుక అలంకరించవచ్చు. ఏకాదశి రోజు లక్ష్మీనారాయణను గులాబీ పూలతో మల్లె పూలతో కానీ పూజిస్తే స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలుగుతుంది. అదేవిధంగా తులసి దళాలంటే స్వామివారికి చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. అందుకే ఏంటంటే కనుక తులసి దళాలను కూడా మీరు తప్పకుండా అంటే అలంకరించండి, లేదంటే మాలను సమర్పించండి, లేకపోతే తులసి ఆకులనైనా సరే స్వామివారికి నిండుగా ఏంటంటే కనుక అలంకరించుకోండి. ఇలా అలంకరిస్తే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీకు మంచి జరుగుతుంది. ఏకాదశి అంటే చాలా విశేషమైనది. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాల్లో పిండి దీపం కూడా ఒకటి కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈరోజు పిండి దీపం చేస్తే చాలా మంచిదండి. కుటుంబానికి ఏంటంటే కనుక భోగభాగ్యాలు కలుగుతాయి. బియ్య పిండితో ఏంటంటే కనుక 2 ప్రమిదలు చేసుకోండి. ఆ ప్రమిదల్లో ఏంటంటే కనుక ఆవునేతిని కానీ లేదంటే కనుక నార్మల్గా మన శక్తి కొలది అండి నువ్వుల నూనెను కానీ పోసేసి దీపారాధన చేయొచ్చు. ఆవునేతితో దీపం చేస్తే చాలా మంచిది, రెట్టింపు ఫలితం వస్తుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా దీపం పెట్టిన తర్వాత బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టొచ్చు, పానకం అలానే వడపప్పుని కూడా నివేదన చేయొచ్చు. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదన కూడా చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా నైవేద్యం పక్కనే ఏంటంటే కనుక ఒక మంచి నీళ్ళ గ్లాసులు కూడా పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యానికి దేవుడు ఏంటంటే కనుక స్వీకరిస్తాడండి. మీ నైవేద్యాన్ని ఏంటంటే దేవుడు స్వీకరిస్తారు. ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లను పోసి 2 తులసి దళాలను వేసేసి చక్కగా మీరు ఏంటంటే కనుక దీపం పెట్టే దగ్గర పెట్టుకోండి. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక చక్కగా తీర్థంలాగా తీసుకోండి. ఈ ఏకాదశి తిథి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఏంటంటే కనుక 21 సార్లు పఠిస్తే చాలా మంచిది. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి ఒక కొబ్బరికాయని పగలగొట్టి అలానే కాకుండా తలపైన అక్షంతలు చల్లుకోండి. మీ పూజ ముగిసిన తర్వాత ఏంటంటే కనుక విశేషంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారం ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అలా మనకేంటంటే కనుక పుణ్యం లభిస్తుంది. కోటి జన్మల పుణ్యంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యంగా ఉండగలుగుతాం, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం చేసిన తర్వాత చంద్రుడిని చూసి ఉపవాసాన్ని విరమించుకుని అదేవిధంగా ఈ శ్రావణ మంగళవారం నాడు అమ్మవారి పటం ముందు కూర్చొని లలిత సహస్రనామం పఠించటం వల్ల మీకు మంచి జరుగుతుంది. భర్తకు ఆయుర ఆరోగ్యాలు, అపార ధనయోగం కలుగుతుంది. చక్కగా ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంట్లో సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకుని ఆ తర్వాత అండి 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. 5 రూపాయల బిళ్ళ ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా మంగళవారం తిథి రోజున మనం ఏంటంటే గౌరీ వ్రతాన్ని ఆచరించినప్పుడు కూడా లక్ష్మీదేవి పటం ఉందండి, లేదంటే పూజ గదిలోనైనా సరే ఈ పరిహారం చేయండి. 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుక తీసుకోండి. 5 రూపాయలే కదా అనుకోకండి. 5 రూపాయలతో మనకేంటంటే కనుక మన జీవితమే మారిపోతుంది. డబ్బు కదా ఎంతైనా డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే బాగా కలిసి వస్తుంది. మనందరికీ తెలిసిందే కదా, డబ్బు మన అవసరాన్ని తీరుస్తుంది, మన సమస్యను తీరుస్తుంది, మన అప్పుని కూడా తీర్చడానికి డబ్బు అనేది ఉపయోగపడుతుంది. డబ్బు లేక నరకం చూసేవారు, అప్పులు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏంటంటే కనుక అప్పుల కూబిలో పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక అప్పు తీరటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. 5 రూపాయలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. 5 అనే సంఖ్య నా తల్లి ఇష్టపడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా 5 రూపాయల బిల్లను తీసుకోండి. అంటే ఒక్క 5 రూపాయల బిల్ల కాదండి, 5 5 రూపాయల బిల్లల్ని తీసుకోవాలి. ఇవేంటంటే కనుక మొత్తం కలిపితే 25 రూపాయలు. ఈ 25 రూపాయలు ఏంటంటే కనుక మన అప్పుని తీర్చడానికి, అప్పుల నుంచి మనల్ని బయటపడేయటానికి, అలానే కాకుండా మనకి ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఏంటంటే కనుక చక్కగా 5 రూపాయల బిల్ల అనేది ఉపయోగపడుతుందన్నమాట. 5 రూపాయలతో పరిహారం చేసేసి 5 కోట్ల అప్పునైనా సరే తీర్చుకునే అంత శక్తి మనకు ఉంటుంది ఈ రోజు. ముఖ్యంగా మంగళవారం ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా చాలా విశేషమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాదు. అలానే కాకుండా ఏంటంటే ఇంకా చివరి శ్రావణ మంగళవారము, అలానే ఏంటంటే కనుక మళ్ళీ సంవత్సరం వరకు మనకు శ్రావణ మాసం మంగళవారాలు రావు కదండి. ఇది ఇంకా చివరిది కాబట్టి మీరు అసలు దీన్ని మిస్ చేసుకోకుండా ఈరోజు ఈ పరిహారం కనుక చేసుకుంటే మీ అప్పు తీరటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఒక గాజు బౌల్ తీసుకోండి, గాజు మాత్రమే వాడండి.
అలా గాజు బౌళ్ళు తీసుకొని అందులో ముఖ్యంగా పసుపు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గంధం ఉంటుంది కదా, గంధం కూడా తీసుకోండి. గంధము పసుపు రెండు కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలు తీసుకున్నాం కదా, నీళ్లతో కానీ లేదంటే కనుక రోజ్ వాటర్తో కూడా కలపొచ్చు. అలా కలిపిన తర్వాత పూజ గదిలో పెట్టండి. మీరు దేనికోసం చేస్తున్నారు? అప్పు కోసం చేస్తున్నారు కదా, కాబట్టి అప్పు గురించి చెప్పుకోండి. చెప్పుకొని 5 5 రూపాయల బిళ్ళలు మాత్రమే తీసుకోవాలి. అంటే ఇక్కడ 25 రూపాయలుగా పరిగణించబడతాయి. ఆ 25 రూపాయలు తీసుకుని చేతిలో పట్టుకొని గట్టిగా అప్పు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అప్పు అనేది ఉండకూడదని సంకల్పం చెప్పుకొని ఆ డబ్బు మీరు కలుపుకున్న మిశ్రమంలో వేసేయండి. అంటే పసుపు గంధం కలిపారు కదా, ఇప్పుడు ఒక స్పూన్ పసుపు తీసుకుంటే అర స్పూన్ గంధం తీసుకోండి. ఈ రెండు కలపండి. నీళ్ళతో కలపొచ్చు, రోజ్ వాటర్తో కలపొచ్చు. కలిపిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళని ఏంటంటే కనుక అందులో వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇంకొకసారి మంచి జరగాలని, మంచి ఫలితాలు రావాలని, మీ జీవితం మారాలని, అలానే కాకుండా ధనం రావాలని, అప్పు తీరాలని, అప్పు తీరే మార్గాలు మీకు ఆ భగవంతుడు చూయించాలని, అప్పు తీర్చే యొక్క అంత యోగం మీకు కలగాలని మీరు సంకల్పం చెప్పుకోండి. మనం ఏంటంటేనండి అప్పు అన్నప్పుడు చాలా బాధపడిపోతాం, భయపడిపోతాం. అప్పు ఎలా తీర్చుకోవాలి, అప్పు తీరే మార్గాలు మాకు ఎలా తెలుస్తాయి, అప్పు అనేది పెరుగుతుంది, వడ్డీల మీద వడ్డీలు పెరిగి పెరిగి ఏంటంటే కనుక అసలు తీర్చుకోలేకపోతాము, బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్లకు పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అనమాట. అంటే చిన్న పరిహారమే అండి, చేయటానికి చూడటానికి చాలా చిన్నదే, కానీ దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. చాలా అద్భుతం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అప్పులను తీర్చుకోవటానికి పరిహారం అనేది అనుకూలిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇలా వేసేసి ఏంటంటే కనుక పెట్టుకోండి. ఉదయం పూట పెట్టినా, మీరు సాయంత్రం పూట పెట్టినా, రాత్రంతా కూడా పెట్టుకోండి. అంటే మంగళవారం రోజు రాత్రంతా కూడా పూజ గదిలోనే ఉంచుకోండి. తెల్లారిన తర్వాత అందులో కొంచెం నీళ్ళను పోయండి. మళ్ళీ నీళ్ళను పోస్తే అది కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది కదా, కొంచెం గట్టిగా అయినప్పుడు కూడా మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతుంది కదా. అలా పేస్ట్ అయిపోయిన తర్వాత అందులో నుంచి 5 రూపాయల బిళ్ళలు తీసుకుని ఆ పసుపు మిశ్రమం అంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసేసి 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఎక్కడైనా సరేనండి హుండీలో వేసేయండి. అమ్మవారికి సంబంధించిన ఆలయాల్లో కానీ, లేదంటే కనుక ఇలా మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఏదన్నా పర్వాలేదు. అలా ఏంటంటే కనుక హుండీలో వేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఆ 5 రూపాయలు ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు 5 కోట్ల అప్పుని తీర్చడానికి, అప్పుని తీర్చుకునేంత మార్గం మీకు చూపించడానికి ఒక దారిలో మిమ్మల్ని భగవంతుడు నడిపించి ఒక వస్తువు కానీ వాహనం కానీ అమ్ముడు పోయి, లేదంటే కనుక మీరు అంటే రావాల్సిన డబ్బు, ఎదురు చూస్తున్న డబ్బు మీ దగ్గరకు వచ్చి అప్పు తీరటం కానీ అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో ఖచ్చితంగా వారికి ఏంటంటే కనుక అప్పు తీరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మార్పులను అయితే మనం చూస్తామండి. ఇది మొదటి పరిహారం చెయ్యండి. ఇంకా తర్వాత రెండోది ఏంటంటే కనుక మంగళవారం కదా, కొన్ని నియమాలను ఆచరించాలి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అప్పుని తీసుకోకండి. అప్పు తీసుకుంటే అప్పు పెరుగుతుంది. ఇవ్వండి, ఇస్తే మంచిది, కానీ తీసుకోకూడదు. ఆ మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. అలా ధరిస్తే కూడా మన జీవితంలో ఏంటంటే కనుక అప్పు అనేది పెరుగుతుంది, సమస్యలు ఏర్పడతాయి, మనకి ఇబ్బంది అనేది కలుగుతుంది. కాబట్టి మంగళవారం ఏంటంటే కనుక ఎరుపుని అస్సలు కూడా మీరు అంటే అవాయిడ్ చేయండి. వాటిని ధరించటం కానీ లేదంటే కనుక ఎరుపు ఏదైనా వస్తువులు కొనటం ఇలాంటివి చేయకూడదు. ఇంట్లో ఎర్ర టమాటాల కూరని వండకూడదు. అలానే కాకుండా ఎర్ర కందిపప్పుని వండుకోకూడదండి. పురాణాల ప్రకారం అయితే మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు. మంగళవారం ఏంటంటే కనుక ఇలాంటి చేయకపోవటమే మంచిదనమాట. అలానే మంగళవారం ఏంటంటే కనుక జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి కూడా చేయకండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక మనకు అప్పు అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. దరిద్రం అనేది మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అందుకే ఇలాంటివి చేయకండి. ఇక ఆ తర్వాత మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, యాలక్కాయలు ఉంటాయి కదా, యాలకులతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇప్పటి వరకు కూడా అండి యాలకులతో మేము ఏంటంటే కనుక అమ్మవారికి దండను సమర్పించలేదండి అనుకుంటే మీరు ఏం చేయండి అంటే కనుక 21 యాలకులు తీసుకోండి. తీసేసుకుని ఒక పసుపు రంగు తాడు తీసుకుని చక్కగా దానితో ఏంటంటే కనుక 21 యాలకులు అంటే కూర్చోండి. కూర్చున్న తర్వాత ఆ మాలను ఏంటంటే కనుక లక్ష్మీదేవికి సమర్పించండి. దీన్నే అదృష్టంగా భావించండి. ఇదే మనకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టుతుందని భావించండి. అలానే కాకుండా దీనివల్ల మనకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, ధనం వస్తుంది, ధనలాభం కలుగుతుంది, మనసుడి తిరుగుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక భావించుకోండి. ఇలా భావించిన తర్వాత ఏంటంటే కనుక ఈ దండను తీసుకుని మీరు బీరువాలో కానీ లేదంటే కనుక అమ్మవారికి సమర్పించిన తర్వాత తీసేసి ఏదైనా వ్యాపారం చేసే స్థలాలు కూడా ఉంటాయి కదండి, అంటే గల్లాపెట్టెలు కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనం డబ్బు దాచే ప్రదేశం కావచ్చు, లాకర్లు కావచ్చు, ఏవైనా పర్వాలేదండి. ఆ ప్రదేశంలో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆ ప్రదేశాలలో కూడా మీరు పెట్టడం వల్ల ఏంటంటే కనుక ధనలాభం కలగటంతో పాటు డబ్బు అనేది విపరీతంగా వస్తుందండి. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా మూతబడే వ్యాపారాలు కూడా తిరిగి ప్రారంభం అవ్వటానికి అవకాశం ఉంటుంది. వ్యాపారం చాలా అంటే డల్ అయిపోయిందండి, వ్యాపారం సాగట్లేదండి అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక వ్యాపారం సాగటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. యాలకులే కదా అనుకోకండి, యాలకులతో ఏంటంటే కనుక తిదివార నక్షత్రం నార్మల్గా ఏకాదశి తిథి రోజున యాలకులతో పరిహారం చేసుకుంటే మనకు పట్టిన దరిద్రం అంతా కూడా పోయి మనకు మంచి జరుగుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. సకల శుభాలు కూడా మనకు చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పునైతే మీరు చూస్తారు. మీ కళ్ళతో మీరు మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. లేదు మేము అంటే ఆల్రెడీ అమ్మవారికి యాలకుల మాలను సమర్పించామండి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక ఒక 11 యాలకులు తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులతో చేసుకునే పరిహారాలు ఎలాంటివైనా సరే అవి తప్పక ఫలితాలను ఇస్తాయి. వాటి వల్ల మేలు జరుగుతుంది. అలానే కాకుండా వాటి వల్ల ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందన్నమాట. యాలక్కాయలు ఏంటంటే కనుకనండి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయి, ధనాన్ని ఇస్తాయి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షిస్తాయి. అంతటి శక్తి యాలకులకు ఉంటుందన్నమాట. యాలకులతో మీరు అంటే సర్వసాధారణంగా చేసుకునే పరిహారాలు కూడా తప్పక పనిచేస్తాయన్నమాట. అందుకే 11 యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించి వాటిని తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి మూట కట్టి మీరేంటంటే కనుక దాన్ని కూడా చక్కగా వ్యాపారం చేసే స్థలాల్లో దాచుకుంటే 6 నెలల వరకు కూడా అండి చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయి. అందుకే తీసుకునేటప్పుడు కొంచెం మంచిగా ఉండే యాలకులు చూసి తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక పరిహారం చేసేసుకోండి, ఇంకా సరిపోతుంది, ఖచ్చితంగా మార్పు చూస్తారు. అలానే ఏంటంటే కనుక ఒకవేళ మీ జేబులో పర్సులో పెట్టుకోవాలనుకుంటే 2 యాలకులు సపరేట్గా పెట్టి పూజించుకుని అనంతరం ఏంటంటే కనుక అవి జేబులో పెట్టుకున్నా అంతే ఫలితం వస్తుందన్నమాట. అంటే జేబులో 2 యాలకులు ఎప్పుడు కూడా ఉండాలి. అంటే పర్సులో పెట్టుకోండి, జేబులో పెట్టుకోవటం మనకు అవ్వదు కాబట్టి పర్సులో పెట్టేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే పర్సులో పెట్టుకోవచ్చు. అలానే కాకుండా 11 యాలకులు ఇలా మూట కట్టి వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టొచ్చు. వ్యాపారం అంటే చేసే దగ్గర ఎక్కడైనా అంటే ఇలా రహస్యంగా పెట్టుకోవచ్చు. మనకు మాత్రమే తెలిసి ఉండాలి, ఇతరులకు తెలుసుంటే ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు అయితే రావు. కాబట్టి ఇది కూడా చూసుకొని మీరు ఏంటంటే కనుకనండి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా మనకు శ్రావణ మాసంలో ఇంకా చివరి మంగళవారం కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకోండి. ఇంట్లో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో ధూపం వేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవటం, ఇంట్లో వెంకటేశ్వర స్వామితో పాటు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించటం, గౌరీ వ్రతాన్ని ఆచరించుకోవటం, ఇలాంటివి చేస్తే ఇంకా మనకంతా కూడా మంచి జరుగుతుందండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మన సుడి తిరిగిపోతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మనకు చేకూరటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది.